హాయ్ ఫ్రెండ్స్, బాగా ఇష్టంగా కొనుక్కునే డ్రెస్ అయితే వేసుకున్న రోజు చినిగిందనమాట ఆటో తగులుకొని. మీరు టైలరే కదా అక్క, మిషన్ మీద రఫ్ లాగా వేసుకోవచ్చు అని అనుకోవచ్చు. మిషన్ మీద రఫ్ లాగితే అంత పర్ఫెక్ట్గా ఉండదు, నీట్గా ఉండదనమాట. మిషన్ వచ్చిన వాళ్ళే కాకుండా మిషన్ రాని వాళ్ళు కూడా ఈజీగా ఇలా ఇప్పుడు నేను చూపించిన టేప్ ఉపయోగించి ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తాను. స్టిచ్చింగ్ కూడా అవసరం లేదు, కాకపోతే క్లాత్ అనేది పక్క జరగకుండా ఉండడం కోసం రెండింటిని కలుపుతూ ఇలా స్టిచ్ చేస్తున్నాను అనమాట. చేతి పైన సూదితోటి దగ్గరికి రెండింటిని కలుపుతూ ఇలా చిన్నగా స్టిచ్ చేసుకోవాలి. ఇదంతా కూడా రైట్ సైడ్నే స్టిచ్ చేసుకోండి. తర్వాత దీన్ని రివర్స్ చేసి, అంటే రాంగ్ సైడ్న తిప్పేసుకొని, పోగులు ఉంటాయి కదా మనం స్టిచ్ చేశాక ఆ పోగులన్నీ కూడా కట్ చేసుకొని దాన్ని ఐరన్ చేయాలన్నమాట. ఐరన్ చేస్తే అప్పుడు నీట్గా ఉండిద్ది. తర్వాత మనం ఈ టేప్ ఉంది కదా, ఆ టేపుని దానిపైన పెట్టి ఎంత అయితే పట్టిద్దో అంత దాని మీద పెట్టేసి డైరెక్ట్గా ఐరన్ చేయకుండా ఏదైనా క్లాత్ కానీ ఏదైనా పేపర్ కానీ పెట్టి ఐరన్ చేసి తీసేయండి. నిజంగా అతుక్కుపోయిద్ది, ఉతికినా కూడా పోదు, పైన కూడా చినిగినే కనిపించదబ్బా. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.